వీడియో ఏపీ పదవ తరగతి విద్యార్థులకు సంబంధించి ఎస్ఎస్సి నామినల్ రోల్ డేటాను యుడీఐ సైట్ లో ఏ విధంగా విధంగా వెరిఫికేషన్ చేసుకోవాలి నెక్స్ట్ పేమెంట్ బిఎస్సి సైట్ లో చెల్లించాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్ గా చూద్దాం ముందుగా దిమే క్లిక్ చేయగానే ఇక్కడ మీకు లాగిన్ లింక్ యూడీఐ సంబంధించి ఓపెన్ అవుతుంది దీంట్లో ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము పాస్వర్డ్ వద్ద మనం యూడైజ్ సంబంధించి ఏ పాస్వర్డ్ అయితే ఉపయోగిస్తున్నామో సేమ్ అదే పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చిన క్యాప్చా కూడా వచ్చేసేసి ముందుగా మనం ఈ యూడైజ్ ప్లస్ సైట్ లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది దీంట్లో కరెంట్ అకాడమిక్ సెలెక్ట్ చేసుకుంటాము నెక్స్ట్ ఇక్కడ ఇది పదో తరగతి విద్యార్థులకు సంబంధించింది కాబట్టి ఓన్లీ మనం ఇక్కడ డాష్ బోర్డ్ లోనే ఇక్కడ కంపల్సరీగా మనం డాష్ బోర్డ్ లోనే ఈ లింక్ ఓపెన్ చేయాలి ఇక్కడ డాష్ బోర్డ్ ఉంటుంది దీంట్లో ఇక్కడ టెన్త్ ఉంది కదా దీమే క్లిక్ చేయండి దీమే క్లిక్ చేయగానే మీకు పదో తరగతిలో ఎన్ని సెక్షన్స్ అయితే ఉన్నాయో ఆ సెక్షన్స్ అన్ని కూడా కనిపిస్తాయి నెక్స్ట్ ఇక్కడ యాక్షన్ కింద వ్యూ ఆర్ మేనేజ్ ఉంది కదా వీటి మీద క్లిక్ చేయండి ఒక్కొక్క సెక్షన్ ని ఓపెన్ చేసేసి అంటే మీరు ఏ సెక్షన్ లో విద్యార్థులను అప్డేట్ చేయాలనుకుంటున్నారో ఆ సెక్షన్ కి ఎదురుగా ఉన్న వ్యూ ఆర్ మేనేజ్ మీద క్లిక్ చేయండి ఇలా క్లిక్ చేయగానే మనం సెలెక్ట్ చేసుకున్న సెక్షన్ లో ఉన్న పదో తరగతి విద్యార్థులందరూ కూడా ఇక్కడ మనకి కనిపిస్తారు నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ మనకి జిపిఈపి ఈపిఎఫ్పి విఈ అదే విధంగా ఎగ్జామ్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి ఈ పైను వచ్చేసరికి అందరికి తెలిసినవే ఇవే జిపి అంటే జనరల్ ప్రొఫైల్ అని ఎడ్యుకేషనల్ ప్రొఫైల్ అని ఫెసిలిటీస్ అని ఈ విధంగా వొకేషనల్ గాని ఇవి అందరికి తెలిసిందే వీటిలో విద్యార్థులకు సంబంధించి ప్రైమరీ డేటా ఉంటుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ డేటా మొత్తం ఆ ఫార్మ్స్ లో ఉంటుంది నెక్స్ట్ ఎగ్జామ్ డీటెయిల్స్ సంబంధించి ఇక్కడ మీకు స్టార్టింగ్ లో ఎల్లో కలర్ ఉంది కదా దాంట్లోకి వెళ్ళి మీరు ఎగ్జామ్ డీటెయిల్స్ అప్డేట్ చేయాలి అలా అప్డేట్ చేయడానికి ముందుగా అంటే సపోజ్ మనం ఎగ్జామ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసాం అనుకోండి ఇక్కడ విద్యార్థికి సంబంధించి పేరు కానీ లేదంటే ఆ ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ అవన్నీ ఇక్కడ మనకి కనిపించవు జస్ట్ ఓన్లీ ఇక్కడ ఎగ్జామ్ డీటెయిల్స్ మాత్రమే మనం అప్డేట్ చేస్తాం మనకి ఈ నామినల్ రోల్లో ఆ విద్యార్థుల డేటా కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ముందుగా మీరు ఏం చేస్తారంటే జీపీ ఫామ్ ఓపెన్ చేయండి ఈ ఈపీ అనేవి సపరేట్ గా ఉంటాయి ముందుగా మీరు జిపి ఫామ్ ఓపెన్ చేయండి ఈ జిపి ఫామ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు విద్యార్థికి సంబంధించి నేమ్ కానీ జెండర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ నెక్స్ట్ మదర్ నేమ్ ఫాదర్ నేమ్ స్టూడెంట్ మొబైల్ నంబర్ ఈ విధంగా వీటిని ముందు వెరిఫై చేసుకోండి వీటిలో ఏమైనా స్పెల్లింగ్స్ మిస్టేక్స్ ఉన్నాయా లేదా ముందు చెక్ చేసుకోండి ఒకవేళ మిస్టేక్స్ ఏమైనా ఉన్నట్లయితే ఇక్కడే మీకు డూ యూ వాంట్ టు చేంజ్ డెమోగ్రాఫిక్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ చెక్ బాక్స్ ఉంటుంది దీమే క్లిక్ చేయండి దీమే క్లిక్ చేయగానే అవన్నీ కూడా ఇక్కడ మీకు హైలైట్ అవుతాయి దీంట్లో ఇక్కడ ఫాదర్ నేమ్ మదర్ నేమ్ వీటిని మనం ఇప్పుడు ఎడిట్ చేసుకోవచ్చు ఈ విధంగా ముందుగా మీరు ఈ విధంగా జీపీ ని వీటిని ఓపెన్ చేసేసి స్టూడెంట్ డేటాని చెక్ చేసుకోండి స్పెల్లింగ్స్ మిస్టేక్స్ గానీ ఏమైనా ఉన్నా అక్కడ మనం సర్చ్ చేసుకోవచ్చు తర్వాత డేటా మొత్తం ఓకే అనుకుంటే అప్పుడు ఎగ్జామ్ డీటెయిల్స్ లోకి వెళ్ళండి ఈ ఎగ్జామ్ డీటెయిల్స్ లో ఇక్కడ అన్ని బ్లాంక్ గా ఉంటాయి ఇక్కడ మనం ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అంటే ఫైనల్ ఎగ్జామ్స్ సంబంధించి పబ్లిక్ ఎగ్జామ్స్ సంబంధించి ఇక్కడ మనం వివరాలు ఇస్తాం ఇక్కడ ఏమేమి వివరాలు అడిగారంటే ఇక్కడ ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఇక్కడ వన్ నాట్ టూ అని చెప్పేసి రెండు ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఇస్తాము అదే విధంగా విద్యార్థికి సంబంధించి ఇక్కడ క్యాష్ ని సెలెక్ట్ చేసుకుంటాం ఇక్కడ మనం క్యాస్ట్ ని సెలెక్ట్ చేయగానే ఆటోమేటిక్ గా ఇక్కడ సబ్ క్యాస్ట్ కూడా సెలెక్ట్ చేసుకోమంటుంది కాబట్టి ఇక్కడ మనం క్యాస్ట్ ని మనం కరెక్ట్ గా సెలెక్ట్ చేసుకోవాలి లాంగ్వేజ్ సబ్జెక్ట్స్ ఇక్కడ ఆ విద్యార్థికి సంబంధించి లాంగ్వేజ్ సబ్జెక్ట్ వన్ ఏంటి నెక్స్ట్ అదే విధంగా సబ్జెక్ట్ టూ నెక్స్ట్ లాంగ్వేజ్ సబ్జెక్ట్ త్రీ ఈ విధంగా ఫస్ట్ లాంగ్వేజ్ సెకండ్ లాంగ్వేజ్ థర్డ్ లాంగ్వేజ్ విద్యార్థికి ఏదైతే అప్లికబుల్ అవుతుందో మీ పాఠశాలలో ఉన్న విద్యార్థులకి ఏదైతే అప్లికబుల్ అవుతాయో మీరు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి తర్వాత జనరల్ సబ్జెక్ట్స్ ఇక్కడ జనరల్ సబ్జెక్ట్స్ని మీరు సెలెక్ట్ చేసుకోండి అంటే మ్యాథ్స్ సైన్స్ సోషల్ వీటిని మనం సెలెక్ట్ చేసుకుంటాము నెక్స్ట్ వొకేషన్ సబ్జెక్ట్స్ ఇవి ఎవరికైనా ఉన్నట్లయితే వాటిని మీరు అప్డేట్ చేసుకోండి తర్వాత వొకేషనల్ మీడియం కూడా అప్డేట్ చేసుకోండి ఈ విధంగా ఈ సబ్జెక్ట్స్ని అప్డేట్ చేస్తాము క్రిందకు రాగానే నెక్స్ట్ ఇక్కడ విద్యార్థికి సంబంధించి ఫోటోని అప్లోడ్ చేయాలి అదేవిధంగా సిగ్నేచర్ ను కూడా ఇక్కడ మనం అప్లోడ్ అనేది చేసి ఉంటుంది వీటికి సంబంధించి సైజెస్ వచ్చేసరికి ఇక్కడ ఫోటో వచ్చేసరికి మనకి హండ్రెడ్ లోపు ఉండాలన్నమాట సిగ్నేచర్ వచ్చేసరికి ట్వంటీ కేబీ లోపు ఉండాలి విడివిడిగా రెండు వేరు వేరు ఫైల్స్ అనమాట ఫోటో వేరుగా రెడీ చేసుకోండి హండ్రెడ్ కేబిలోపు అదే విధంగా సిగ్నేచర్ ను కూడా ట్వంటీ కేబీ లోపు విడిగా రెడీ చేసేసుకొని ఇక్కడ మీరు బ్రౌజ్ మీద క్లిక్ చేసేసి ఆ ఫైల్స్ ని మీరు ఇక్కడ అప్లోడ్ చేసేసుకోండి అప్లోడ్ చేసిన తర్వాత ఫైనల్ గా మీరు డేటా అంతా ఓకే అనుకుంటే సబ్మిట్ మీద క్లిక్ చేయండి ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇంతటితో డేటా అనేది సబ్మిట్ అవటం జరుగుతుంది ఈ విధంగా మీరు యూడిఎస్ ప్లస్ సైట్ లో స్టూడెంట్ మాడ్యూల్లో టెన్త్ క్లాస్ విద్యార్థులను ఓపెన్ చేసేసి ప్రతి విద్యార్థికి సంబంధించి ఆ డేటాను చెక్ చేసుకుని ఎగ్జామ్ డీటెయిల్స్ ను ఈ విధంగా కంపల్సరీగా అప్డేట్ అనేది చేయాలి ఇలా అప్డేట్ చేసిన తర్వాత మాత్రమే మీరు పేమెంట్ కి వెళ్లాల్సి ఉంటుంది పేమెంట్కి వెళ్ళటానికి అఫీషియల్ బిఎస్సి సైట్ ఓపెన్ చేయండి బిఎస్సీ డాట్ ఏపీ డాట్ జీ ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు లాగిన్ అని చెప్పేసి ఇక్కడ మీకు క్విప్ లో మీకు ఉంటుంది అనమాట నేను వీడియో చేసేటప్పుడు ఇంకా ఆ లింక్ ని ఎనేబుల్ చేయలేదు కాబట్టి మీకు పీడఫ్ డాక్యుమెంట్ చూపిస్తాను ముందుగా మనం ఈ విధంగా లూడైల్స్ లో మనం డేటాని సబ్మిట్ చేయగానే ఎగ్జామ్ డీటెయిల్స్ హావ్ బీన్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి సబ్మిటెడ్ అని చెప్పేసి ఈ విధంగా మనకు వచ్చేస్తుంది ఇలా మనం సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ బిఎస్సి సైట్ ఓపెన్ చేస్తాం బిఎస్సి డాట్ ఏపీ డాట్ జిట్ ఐఎన్ అది ఓపెన్ చేసిన తర్వాత దాంతో మనకి క్విక్ లింక్స్ లో ఆన్లైన్ అప్లికేషన్ ఆఫ్ ఎస్ఎస్సీ పబ్లిక్ ఎగ్జామ్స్ అని చెప్పేసి ఒక లింక్ ఉంటుంది అనమాట ఆ లింక్ ఓపెన్ చేయగానే ఈ విధంగా మీకు లాగిన్ యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది ఇక్కడ యూజర్ నేమ్ వచ్చేసరికి ఎస్ఎస్సి స్కూల్ కోడ్ ఇస్తాము పాస్వర్డ్ వచ్చేసరికి ఎస్ఎస్సి స్కూల్ కోడ్ ఇచ్చి చివరిలో అట్ ది రేట్ ఆఫ్ సింబల్ ఇవ్వాలన్నమాట సపోజ్ మీ పాఠశాల ఎస్ఎస్సి కోడ్ ఇది అనుకోండి ఈ కోడికి చివరిలో అట్ రేట్ ఆఫ్ సింబల్ చేయండి యాడ్ అదే మీకు పాస్వర్డ్ అవుతుంది అది మీరు పాస్వర్డ్ కింద ఇవ్వండి ఇలా ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయండి ఇలా లాగిన్ మీద క్లిక్ చేయగానే వెంటనే పాస్వర్డ్ చేంజ్ చేసుకోమంటుంది మీరు ఆ పాస్వర్డ్ ని చేంజ్ చేసేసేయండి కొత్తది ఇచ్చేసేసి ఆ పాస్వర్డ్ ఏమిటి అనేది మీరు నోట్ చేసుకోండి మీరు ఆ పాస్వర్డ్ కంపల్సరీగా మినిమం ఫైవ్ క్యారెక్టర్స్ ఉండాలి మాక్సిమం ట్వంటీ ఫైవ్ ఒక స్పెషల్ క్యారెక్టర్ అట్ రేట్ ఆఫ్ సింబుల్ నెంబర్ ఈ కాంబినేషన్స్ తో ఉండే విధంగా స్మాల్ లెటర్ క్యాప్ లెటర్ ఈ కాంబినేషన్ తో ఉండే విధంగా కొత్త పాస్వర్డ్ ని సెట్ చేసుకుని ఆ పాస్వర్డ్ ని ఒక చోట మీరు నోట్ చేసుకోండి నెక్స్ట్ పాస్వర్డ్ ని మీరు చేంజ్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది దీంట్లో ఇక్కడ మీ పాఠశాల యొక్క యూడిఐస్ కోడ్ ని చెక్ చేసుకోండి ఇక్కడ యూడైజ్ కోడ్ రాంగ్ ఉంటే చాలా ఇబ్బంది అనమాట కాబట్టి యూడిఎస్ కోడ్ కరెక్ట్ గా ఉంటేనే మీరు కన్ఫర్మ్ స్కూల్ యూడైస్ కోడ్ అని చెప్పేసి క్లిక్ చేయండి లేదంటే మాత్రం యూడిఎస్ కోడ్ తప్పు ఉంటే మాత్రం వెంటనే మీరు డిజి ఆఫీస్ ని సంప్రదించాల్సి ఉంటుంది నెక్స్ట్ ఈ విధంగా మీరు యూడేస్ కూడా అంతా కరెక్ట్ గా ఉండి లాగిన్ అవ్వగానే ఫస్ట్ చెక్ చేస్తుంది ఏంటంటే పేమెంట్లో ఏజ్ కాంటోనేషన్ చెక్ చేయండి ఫస్ట్ ఏజ్ కంటోనేషన్ ఎవరికైనా ఉంటే దానికి సంబంధించి పేమెంట్ మొత్తం అయిపోయిన తర్వాత మాత్రమే మీరు రెగ్యులర్ ఫీ అనేది పేమెంట్ చేయండి కాబట్టి ఏజ్ కాంటోనేషన్ కి సంబంధించి ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయి ఉండాలి ఇక్కడ కట్ అప్డేట్ డేట్ వచ్చేసరికి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు లేదంటే రెండు వేల పదకొండు తొమ్మిది ఒకటో తారీఖు లోపు విద్యార్థి జన్మించి ఉండాలన్నమాట ఈ ఏజ్ కంటెనెన్షన్ కి సంబంధించి ఫీ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్ అదే మామూలు రెగ్యులర్ క్యాండిడేట్స్ సంబంధించింది అయితే అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి వన్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటే ఈ వన్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ అనేది మోర్ దాన్ త్రీ సబ్జెక్ట్స్ అయితే వన్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ అదే అప్ టు త్రీ సబ్జెక్ట్స్ అయితే వన్ హండ్రెడ్ టెన్ అనమాట క్యాండిడేట్స్ వచ్చేసరికి సిక్స్టీ రూపీస్ ఏజ్ కంటనేషన్ ఫీ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్ ఈ విధంగా మనకి ఎగ్జామ్ ఫీస్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ముందు లాగిన్ అవ్వగానే మీరు బీఎస్సి సైట్ లో ఏజ్ కంటోనేషన్ లోకి వెళ్ళిపోయి అక్కడ విద్యార్థుల్ని ఎవరైనా ఉన్నారా లేదా చెక్ చేసేసుకుని ఆ పేమెంట్ని చేయండి ఇది చేసిన తర్వాత మాత్రమే మనం ఎగ్జామ్ ఫీ అనేది పేమెంట్ చేయాల్సి ఉంటుంది అదేవిధంగా ఇక్కడ మనకి ఎవరైతే ఏజ్ కాండనేషన్ లో విద్యార్థులు ఉంటారో వారికి సంబంధించి ప్రొసీడింగ్స్ కూడా మనం అప్లోడ్ చేయాలి వీటన్నిటిని అప్లోడ్ చేస్తేనే వారికి సంబంధించి ఎగ్జామ్ ఫీ అనేది ఎనేబుల్ అవుతుంది మీరు లాగిన్లోనే ఏజ్ కాండనేషన్ క్యాండిడేట్స్ ఫీ పేమెంట్ లోనే ఇక్కడ ప్రతి విద్యార్థికి ఎదురుగా ప్రొసీడింగ్ నంబరు ప్రొసీడింగ్ డేటు వీటిని మీరు సెలెక్ట్ చేసేసుకొని నెక్స్ట్ సబ్మిట్ మీద క్లిక్ చేయండి ఈ విధంగా ఏజ్ కాండనేషన్ సంబంధించి విద్యార్థులకు సంబంధించి పేమెంట్ ను ఈ విధంగా మనం కన్ఫర్మ్ చేస్తాము తర్వాత మీరు రెగ్యులర్ విద్యార్థులని మీరు పేమెంట్ చేయడానికి ఇక్కడ మీకు విద్యార్థులు కనిపిస్తారు అనమాట నెక్స్ట్ పేమెంట్స్ లోకి వెళ్తే అంటే సబ్మిటెడ్ అప్లికేషన్స్ ఇన్ యూరైజ్ అని చెప్పి ఇక్కడ మీకు ఆప్షన్ ఉంటుంది మీరు లాగిన్ అయిన తర్వాత అంటే యూరైజ్ లో మనం ఏ అయితే అక్కడ మనం సబ్మిట్ చేస్తామో ఆ విద్యార్థులందరూ కూడా ఈ విధంగా మనకు బిఎస్సీ సైట్ లోకి వస్తారు బిఎస్సి సైట్ లోకి వచ్చిన తర్వాత సబ్మిటెడ్ అప్లికేషన్స్ ఇన్ యూరైజ్ అనే మెనూలో అంటే అక్కడ పైన మెనూ కనిపిస్తుంది ఆ మెనూలోకి వచ్చి మీరు క్లిక్ చేయండి క్లిక్ చేయగానే అప్పుడు విద్యార్థులందరూ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతారు దీంట్లో ప్రతి విద్యార్థికి సంబంధించి వివరాలు ఉంటాయి ఎక్కడైనా సరే మీరు ఒకసారి ఆ డేటాను చెక్ చేసుకోండి స్పెల్లింగ్ మిస్టేక్స్ డేట్ ఆఫ్ బర్త్ చూసిన తర్వాత ఈ విధంగా ఈ వివరాలను చెక్ చేసిన తర్వాత ప్రతి విద్యార్థికి చివరిలో కన్ఫామ్ అని చెప్పి ఉంటుంది అంటే మన వివరాలన్నీ కరెక్ట్ గా ఉంటేనే మనం ఇక్కడ కన్ఫర్మ్ అయితే క్లిక్ చేయాలి లేదంటే మాత్రం మనం యూడైజ్ లోకి వెళ్ళిపోయి ఆ డేటా ఏమైనా మిస్టేక్స్ ఉంటే అక్కడ సర్చ్ చేసుకోవాలన్నమాట అంతేగాని మనకి బీఎస్సీ సైట్ లో ఎడిట్ ఆప్షన్ ఉండదు యూడైజ్ లోనే మొత్తం డేటాబేస్ మొత్తం యూడైజ్ లోనే ఉంటుంది అక్కడ ఏదైతే డేటా ఉంటుందో సేమ్ అదే డేటాబేస్ అనేది మనకి బీఎస్సీ సైట్ లోకి రావడం జరుగుతుంది కాబట్టి మిస్టేక్స్ ఉంటే అక్కడ సర్చ్ చేసేసుకోండి అంతా ఓకే అనుకుంటే మీరు సబ్మిటెడ్ అప్లికేషన్ ఇన్ యూరైజీ లోకి వచ్చేసేసి స్టూడెంట్ కి ఎదురుగా ఉన్న ఆ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి ఇలా మనం కన్ఫర్మ్ క్లిక్ చేసామంటే ఇంకా డేటా అనేది ఎడిట్ అవదు అంటే ఆ విద్యార్థికి సంబంధించిన డేటా అనేది డిజేబుల్ అయిపోతుంది కాబట్టి మీరు ముందుగానే డేటా వెరిఫికేషన్ చేసుకోండి తప్పుడుంటే యూరైజ్ లో సర్చ్ చేసుకోండి అంతా ఓకే అనుకున్న తర్వాత మాత్రమే కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి ఈ విధంగా మీరు సబ్మిటెడ్ అప్లికేషన్ ఇన్ యూఐజీ లో ఉన్న అప్లికేషన్స్ అన్నిటిని కన్ఫర్మ్ చేయాలి అలా కన్ఫర్మ్ చేసిన పేర్లు అన్ని కూడా పేమెంట్స్ నెక్స్ట్ అనమాట ఇది నెక్స్ట్ స్టెప్ ఫైనల్ మీరు పేమెంట్స్ అన్నది కదా ఈ పేమెంట్స్ ఇలా క్లిక్ చేస్తే అప్పుడు విద్యార్థులందరూ కూడా ఇక్కడ మనకి కనిపిస్తారు మనం ఎవరినైతే కన్ఫర్మ్ చేసామో వారందరూ కూడా ఇక్కడ వస్తారు వారికి ఎదురుగా ఎంత అమౌంట్ ఫీ చెల్లించాలనేది కూడా అమౌంట్ ఉంటుంది మనం అమౌంట్ ఇప్పుడు మనం చెల్లించడానికి ప్రొసీడ్ టు పేమెంట్ ఉంది కదా దీని మీద క్లిక్ చేయండి నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది నెక్స్ట్ ఇక్కడ హెడ్ మాస్టర్ గారికి వివరాలు ఇస్తాము పేఈ నేమ్ నెక్స్ట్ ఐడి కార్డ్ నెంబర్ మొబైల్ నెంబరు ఈమెయిల్ ఈ విధంగా వివరాలు ఇచ్చేసేసి సబ్మిట్ అండ్ చెక్ పేమెంట్ ఉంది కదా దాని మీద క్లిక్ చేయాలి నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది అనమాట ఆ పేమెంట్ రిఫరెన్స్ ఐడి నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అమౌంట్ ఎంత అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది నెక్స్ట్ మనం ప్రొసీడ్ ఫర్ పేమెంట్ మీద క్లిక్ చేయాలి ప్రొసీడ్ పేమెంట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఇక్కడ మనకి ఆ పేమెంట్ కి సంబంధించి ఆప్షన్స్ వస్తాయి అంటే యూపీఐ కానీ లేదంటే క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు నెట్ బ్యాంకింగ్ అన్ని రకాల ఆప్షన్స్ వస్తాయి వీటిలో మన వద్ద ఏదైతే గా ఉందో ఆ పేమెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసేసుకుని మనం పేమెంట్ చెల్లించేస్తాము పేమెంట్ మొత్తం కన్ఫర్మ్ అయిపోగానే ఫైనల్ లో మనకి పేమెంట్ స్టేటస్ సక్సెస్ అని కూడా ఇక్కడ మనకి డిస్ప్లే చేయడం జరుగుతుంది పేమెంట్ అనేది నాట్ సక్సెస్ఫుల్ అని వచ్చింది అనుకోండి మనకి అమౌంట్ కట్ అయిపోయింది అనుకోండి అప్పుడు మనం ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేయాలన్నమాట ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అమౌంట్ మరలా రిటర్న్ వస్తుంది నో ప్రాబ్లం అలా చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మరలా లోకి వెళ్ళి మనం ఆ పేమెంట్ని చేయాల్సి ఉంటుంది అంతేకాని మీరు వెంటనే చెల్లించవద్దు నాట్ సక్సెస్ఫుల్ అని రాగానే వెంటనే చెల్లించవద్దు వెయిట్ చేయండి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే మన ఈ ప్రాసెస్ మొత్తాన్ని మనం చివరి దాకా వెయిట్ చేయవద్దు అనమాట ముందుగానే డ్యూ డేట్స్ ముందుగానే ఒక నాలుగైదు రోజుల ముందుగానే మనం ఈ ప్రాసెస్ ని కంప్లీట్ చేసుకుంటే మనకి ప్రాబ్లమ్స్ ఉండవు అనమాట నెక్స్ట్ మనం పేమెంట్ చెల్లించగానే ఎక్కడ మనకి ప్రింట్ అనే ఆప్షన్ ఉంది కదా ఈ ప్రింట్ మీద క్లిక్ చేయండి ప్రింట్ మీద క్లిక్ చేయగానే విద్యార్థికి సంబంధించి ఆ అప్లికేషన్ మొత్తాన్ని మీరు ప్రింట్అవుట్ తీసేసి ఒకసారి డేట్ ఒకసారి డేటా మొత్తాన్ని వెరిఫికేషన్ అనేది చేసుకోవచ్చు అదేవిధంగా ఈసారి క్యాండిడేట్ లెవెల్ ఫీ కూడా ఎవరున్నారో అంటే ఈ ఎగ్జామ్ ఫీ అనేది క్యాండిడేట్ కూడా చెల్లించవచ్చు అంటే క్యాండిడేట్ కి సంబంధించి అప్లికేషన్ నెంబర్ అంటే మనం ఆ నామినల్ రోల్ అప్లికేషన్ లో అవుట్ లో ఉంటుంది అదేవిధంగా విద్యార్థి యొక్క పెన్ నంబర్ తో కూడా సర్చ్ చేసేసి విద్యార్థి ఆ పేమెంట్ మొత్తాన్ని చెల్లించవచ్చు దీనికి సంబంధించి కూడా మనకి బిఎస్సి సైట్ లోనే ఆ లింక్ ఇస్తారనమాట కాబట్టి ఈ విధంగా పదో తరగతి విద్యార్థులకు సంబంధించి నామినల్ రోల్ ను యూడైజ్ లో ఈ విధంగా మనం డేటాని వెరిఫికేషన్ చేసుకుని సబ్మిట్ చేస్తాము తర్వాత బీఎస్సి సైట్ లోకి వచ్చేసేసి మనం ఏజీ కాండనేషన్ ఫీని అదేవిధంగా రెగ్యులర్ క్యాండిడేట్ సంబంధించి కూడా ఆ పేమెంట్ ఫీని ఈ విధంగా మనం బిఎస్సి సైట్లోనే మనం చెల్లించాల్సి ఉంటుంది తర్వాత ఇంకా ఏమైనా సరే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఇక్కడ మనకి మెయిల్ ఐడీస్ ఇచ్చారు ఆ మెయిల్ ఐడీస్ మీరు కాంటాక్ట్ అవ్వండి విధంగా ఇక్కడ మనకి ఒక కాంటాక్ట్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది దీనికి కూడా మీకు